నవంబర్ 4 ఉదయం ట్రైన్ మిస్ కాకూడదు అని ప్రయాణికులు హడావిడిగా రైల్వే స్టేషన్ కి చేరుకున్నారు. వాళ్ళు ఎక్కాల్సిన ట్రైన్ ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైకి వచ్చింది. దీంతో వాళ్ళ ట్రైన్ ఎక్కేందుకు ప్రయత్నించారు. ట్రైన్ నంబర్ 12650. ట్రైన్ పేరు యశ్వంత్పూర్ నిజాముద్దీన్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్. దీంతో ప్రయాణికులందరూ ఆ ట్రైన్ ఎక్కాల్సిన వాళ్ళందరూ టికెట్ పట్టుకుని ట్రైన్ ఎక్కుతూ ఉన్నారు. కానీ AC కోచ్ వాళ్ళందరూ అసలు AC కోచ్ ఎక్కడుందా అని చెప్పి ట్రైన్ బిగినింగ్, ట్రైన్ ఎండింగ్ లో వెతుకుతూ ఉన్నారు. ఎంత వెతికినా వాళ్ళకి కనిపించలేదు. తర్వాత అధికారులకి సమాచారం అందించారు. ఆ తర్వాత తెలిసిన షాకింగ్ విషయం ఏంటంటే అసలు ఆ ట్రైన్ కి ఏసీ బోగి అటాచ్ చేయలేదు. దీంతో అధికారులు ఏం చేయాలో తోచక కొద్దిసేపు ఆలోచించి ఆ తర్వాత ఆ ట్రాక్ పై నుండి ట్రైన్ ని క్లియర్ చేయాల్సి ఉంది కాబట్టి ఆ ప్రయాణికులు ఎవరైతే ఏసీ కోచ్ లో ప్రయాణించాల్సి ఉందో అంటే 51 మంది ప్రయాణికుల్ని స్లీపర్ కోచ్ లో అకామిడేట్ చేశారు. స్లీపర్ క్లాస్ లో అప్పటికే ఫుల్ అయిపోయి ఉన్నారు. అయితే ఈ 51 మందిని కూడా స్లీపర్ కోచ్ లో అకామిడేట్ చేయడంతో కిక్కిరిసిపోయి నుంచొని చాలా గంటల పాటు ప్రయాణం చేశారు. అప్పటికే 3 గంటలు ట్రైన్ ఆలస్యమైంది బయలుదేరడానికి. ఆ తర్వాత ఇన్ని గంటల పాటు ప్రయాణం. ఇక ట్రైన్ గ్వాలియర్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు అసహనం పెరిగిపోయింది. ఆ అసహనం కాస్త నిరసనగా మారింది. దీంతో రైల్వే అధికారులు గ్వాలియర్లో ఒక సెపరేట్ బోగిని అటాచ్ చేయాల్సి వచ్చింది. ఏసీ బోగిని అటాచ్ చేసినా అది చాలా చిన్న బోగి, 51 మెంబర్స్ ని అకామిడేట్ చేయడం అనేది చాలా కష్టం. బట్ అయినా సరే 51 మందిని కూడా ఆ ఏసీ బోగిలో అకామిడేట్ అయితే చేశారు. అంటే రైల్వే అధికారులు రైల్వే టికెట్ లేకపోయినా లేకపోతే సరిగ్గా ప్రయాణించకపోయినా అఫ్కోర్స్ రూల్ అది, బట్ స్టిల్ అలాంటివి జరిగినప్పుడు వెంటనే స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటారు. మరి ఒక బోగి ఏకంగా ఏసీ బోగియే ఒక ట్రైన్కి లేదు అంటే ఇండియన్ రైల్వే హిస్టరీలో మేబీ ఇది ఫస్ట్ టైం ఏమో ఏకంగా ఒక బోగియే లేకపోవడం. మరి అధికారులు దీనిపై ఎందుకు దృష్టి పెట్టరు? అఫ్కోర్స్ అధికారులు ఇన్వెస్టిగేషన్ కి ఆదేశించారు. ఈ బోగి అటాచ్ చేయని పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పారు. కానీ ఇలాంటివి మరొకసారి రిపీట్ కాకుండా ఉంటాయన్న భరోసా మాత్రం రైల్వే అధికారులు ఇవ్వలేకపోయారు.